హాయ్ అండి. ఏటండి అందరూ పండగ పనులు అయిపోయి ఖాళీగా కూర్చున్నారా? ఇంకా పండగ పనులతోనే బిజీగా ఉన్నారా అండి? అవునులేండి, ఏదో ఒక పని ఉంటానే ఉంటుందిలేండి మరి అందరికీ. అంటే మా వాడికి నిన్నే తానం చేయించాలండి. నిన్న తానం చేద్దామంటే ఖాళీ లేదండి. అందుకని ఏం చేశాను, నిన్న ఊరుకుని ఇవాళ చేయిద్దాము అని అంటే సరే అంటే ఆయనేమో ఊరు వెళ్ళిపోయారండి. బాబోయ్, నాకు తప్పదు కదండి, ఇంకేం చేయాలి, మా వాడిని కూర్చోబెట్టి తానం మొదలెట్టానండి. అయ్య బాబోయ్, ఏంటి కుర్రోడు అంత కుదురుగా కూర్చుని చేయించుకుంటున్నాడు అనుకుంటున్నారా? అయ్య బాబోయ్, ఈడు పెద్ద ఎదవండి బాబు, అసలు మాట ఏంటి ఈడు. అమ్మా, ఇంకా కుర్చీ వేసి కూర్చోబెట్టానండి, దెబ్బలు పడతాయని ముందే చెప్పానండి. అందుకని అలా కుదురుగా కదలకుండా కూర్చున్నాడండి. అక్కడే కూర్చుని తానం చేయించుకుంటున్నాడు. ఆయ్, నిజంగా అండి, ఇలాంటి వాడు ఎక్కడా ఉండడండి బాబు. పెద్ద కిలాడి అండి బాబు ఈడు. అయ్య బాబు, ఈడు వేసే వేషాలు దేశంలో ఎవరేరండి బాబు, అన్ని వేషాలు వేస్తాడు. చూస్తే అయ్య బాబోయ్ నోట్లో ఏలెడితే కొరకడు అనుకుంటారేమో మీరు చూస్తుంటే. ఈడు అమ్మా చుక్కలు చూపించేస్తాడండి పగలే మాకు రోజుని. ఎంత చెప్పినా మాట వింటాడు అనుకున్నారా? అయ్య బాబోయ్, వినడండి. చూసారా ఇప్పుడు ఆడి గురించి మాట్లాడుతుంటే ఎలా అరిచేస్తున్నాడో పక్క నుంచి. నిజంగా ఈడంత ఎంతోడు అనుకున్నారు ఈడు, మామూలుడేంటి ఈడు ఏమన్నాని? నిజమేనండి బాబు. స్నానం చేయించేటప్పుడు ఆ షాంపూ పెడితే షాంపూ కూడా తినేస్తానంటాడండి బాబు. అయ్యి బాబోయ్, తినకూడదురా అంటే మరి తీయగా ఉంటుందో ఏమో మరి అటు షాంపూ. అదే మనకి సబ్బు 50 రూపాయలు 60 రూపాయలు పెట్టి కొనుక్కుంటామా, ఈడి షాంపూ ఉందని 300 400 అండి. ఎంత పెట్టుబడి అండి బాబు వీడికి. అయ్యి బాబోయ్, చంపేస్తున్నాడండి బాబు. ఈ పెట్టుబడి పెట్టలేక చచ్చిపోతున్నామండి. అవునండి బాబు, ఎవరికైనా కావాలేమో చెప్పండి, ఇచ్చేద్దాం. అవునండి బాబు, నిజంగా ఎంత పెట్టుబడి పెడుతున్నాం అనుకున్నారు వీడి మీద. వీడి మీద వచ్చేదేమో కానీ నిజంగా ఆ కుక్క ఏదో ప్రేమ అనుకుని తెచ్చుకుని పెంచుకుంటున్నాం కానీ తర్వాత పెట్టుబడి పెడుతుంటే తెలుస్తుందండి బాబు. నిజమేనండి బాబు, అనుకుంటాం కానీ కుక్కకి ఏదో ఇంత అన్నం పడేస్తే అయిపోద్ది ఇంత ముద్ద అనుకున్నాం, కానీ అలా ఉందేటండి రోజు. చూసారా దీనికి ఎంత చికెన్ లేనిది ముద్ద ముట్టడండి కుర్రోడు. పెరుగు చిక్కగా పెరుగు ఉండాలండి, పెరుగు ఉంటేనే చికెన్ ఉంటేనే ముద్దలో నోట్లోకి వెళ్తుందండి ముద్ద. ఏంటండి బాబు వీడికి ఇంత పెట్టుబడి, అసలు ఇంట్లో పిల్లలు కూడా ఎంత పెట్టమనుకోండి, మరి వీడికి ఏంటి రాసి పెట్టుకుని వచ్చాడు ఏంటండి వీడేమన్నా? అందుకని ఇలా జరుగుతుంది. వాడికి రాచరికం అంటే ఈడిదేనండి బాబు. ఏం భోగం అనుకుంటున్నారు? అయ్యి బాబు, ఈడు భోగం ఎవరికి రాదండి బాబు. చూసారా ఆడు తానం చేయించుకున్నాడు ఎంత అందంగా కూర్చున్నాడో.